ఏమిటండి చాలా ఆనందంగా ఉన్నారు? అది సరే, ఇంతకీ ఆ చేతిలో పొట్లం ఏమిటండి?
చేతిలో పొట్టలు ఇట్లా పట్టుకుంటావు, ఆ అమ్మాయి పట్టుకోబోగానే వెనక్కి పెట్టుకుంటావు. ఆ మాలు ఎట్టుండు? రెడీ.
ఇంతకీ ఆ చేతిలో పొట్లం ఏమిటండి?
ఈ చేతుల పొట్లం ఏంటో తెలుసుకోవాలంటే ముందు నువ్వు కళ్ళు మూసుకోవాలి.
అబ్బా, మీరెప్పుడు ఇంతేనండి.
శ్రీమతి గారు కళ్ళు మూసుకోగానే సరిపోదు, నోరు కూడా తెరవాలి. అది సరే, అజయ్ విజయ్ ఎక్కడికి వెళ్ళారు?
అజయ్ విజయ్ని కాన్వెంట్లో చేర్పించరమ్మని రామయ్యకి చెప్పి పంపించానండి. అది సరే, ఇంతకీ స్వీట్లోని రహస్యం ఏమిటో చెప్తారా?
ఈ స్వీటులోని రహస్యం ఏమిటో తెలుసుకోవాలంటే నువ్వు నా మనసులోని కోరికను తీర్చాలి.
భుజమే చేయి, నా మనసులో కోరిక తీర్చాలి.
నా మనసులోని కోరికను తీర్చాలి.
మాటలు బాగా నీకు
అబ్బా, మాటలు బాగా నేర్చారు.
నిన్ను చూస్తుంటే మాటలే కాదు శారద, నా మనసు పరవళ్ళు త్రొక్కుతుంది.
పట్టుకో. అంతటి ఆకర్షణ
అంతటి ఆకర్షణ నాలో ఏం కనిపిస్తుందో?
ఏమో శారద, నిన్ను చూస్తున్న కొద్దీ నా మనసు తహతహలాడుతుంది. నిన్ను నా బిగికౌగిల్లో బంధించాలని నా మనసు ఆరాటపడుతుంది.
ఛీ, పోండి.
చి పోండి.
ఎవరైనా చూస్తారా?
ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
చూస్తే చూడని ఏమనుకుంటారు చెప్పమంటావా?
చూస్తే ఏమనుకుంటారు తెలుసా? మన తొలినా
శారద, నిన్ను చూస్తుంటే ఏమనిపిస్తుందో చెప్పమంటావా? మన తొలినాటి పరిచయాలు గుర్తుకొస్తున్నాయి.
మాటల్లో పడి
మాటల్లో పడి అసలు విషయం మర్చిపోయాను. ఇంతకీ స్వీట్లోని రహస్యం ఏమిటో చెప్పలేదు.
చెబుతాను శారద. సుమారు 5 సంవత్సరాల నుండి ఎన్నో దోపిడీలు, దొంగతనాలు చేస్తూ అమాయకులను, అభాగ్యులను, నిరుపేదలను పీడిస్తూ దేశ సంపదను కొల్లగొడుతూ ఎదురు లేదని విర్రవీగుతున్న ఆ భగవాన్ని, వాడి తమ్ముడు చిన్నాని కలిపి అరెస్ట్ చేశాను. ఆ ఆనందమే ఈ స్వీట్కి కారణం.
ఏమండి, ఒక మనిషిని చంపితే ఎమ్మెల్యే సీటు, ఒక మానభంగం చేస్తే ఎంపీ సీటు ఇచ్చే ఈ రోజుల్లో మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఎంతమందిని అరెస్ట్ చేసినా వెంటనే విడిపిస్తుందండి ఈ ప్రభుత్వం.
చూడండి, ఒక మంచి ఈ ప్రభుత్వాలు ఓకే
శారదా, నన్ను పిరికివాణ్ణి చేస్తున్నావా?
లేదండి, మిమ్మల్ని దక్కించుకోవాలని.
లేదండి, మిమ్మల్ని దక్కించుకోవాలని ఆరాటపడుతున్నాను.
చూడు శారదా,
చూడు శారదా, ఈ కాకి బట్టలు వేసుకున్న రోజు ఏమని ప్రమాణం చేశానో తెలుసా? ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ దాన్ని అడ్డుకుంటానని, ఎక్కడ అవినీతి జరిగితే దాన్ని అంతమొందిస్తానని, అమాయకులను, అభాగ్యులను, నిరుపేదలను కాపాడతానని ప్రమాణం చేసి, అలాంటిది ఒక దుష్ట రాజకీయ నాయకుడికి భయపడి
నా బాధ్యత
నా బాధ్యతను విస్మరించి బానిసత్వంగా ఊడిగము చేయమంటావా వాళ్ళకి?
చూడండి, మీరు బానిసగా ఊడిగము చేయమనడం లేదు, మీ బాధ్యతను విస్మరించమనడం లేదు. ఏదో చూసి చూడనట్టు పోవాలి.
చూడు శారదా,
వాళ్ళకి వాళ్ళకి ఎదురు తిరిగితే
వాళ్ళకి ఎదురు తిరిగితే మీకేమైనా అవుతుందేమో అని నాకు భయంగా ఉందండి.
చూడు శారదా, రౌడీలు రాజ్యం వేయవచ్చు, గుండాలు పెత్తనం చెలాయించవచ్చు, కానీ మాలాంటి సిన్సియర్ ఆఫీసర్తో పెట్టుకుంటే వాళ్ళ జీవితాలను వెనక్కి నెట్టగలము. అయినా ఈ విషయాలన్నీ నీకు అనవసరం. నా కర్తవ్య నిర్వహణలో నేను చాలా ఖచ్చితమైన మనిషిని కూడా నాకు తెలుసు. మర్యాదగా నన్ను పిరికివాడిని ప్రయత్నం చేయాలని చూడొద్దు.
ఇది రాతికుంది.
నీది రాతకుండా మీ పట్టుదల మీదే. మీకేమన్నా అయితే మా పరిస్థితి ఏమిటండి?
శారదా, రేపు ఏదో జరుగుతుంది.
శారదా,
శారదా, రేపు ఏదో జరుగుతుందని ఈనాడు ఎందరో అమాయకులకు అభాగ్యులకు అన్యాయం జరుగుతుంటే కేవలం నా స్వార్థం కోసం చూస్తూ ఊరుకోమంటావా?
ఎన్ని చెప్పినా మీ మనసు
ఎన్ని చెప్పినా మీ మనసు మారదండి. మీ పట్టుదల మీదే, మీ మొండితనం మీదే. మా బాధ కూడా అర్థం చేసుకోండి.
శారదా, అలనాడు రజాకారులకు ఎదురు తిరిగిన వీరవనిత చాకలైలమ్మ పుట్టిన ఈ తెలంగాణ గడ్డపై పుట్టి ఇలాంటి పిరికి మాటలు ఎలా మాట్లాడుతున్నావు శారదా?
చూడండి, నేను పిరికిదాన్ని కాదండి. ఆ రోజు మాచర్ల ధర్మయుద్ధానికి పంపింది, కానీ.